అదిగదిగో వస్తోంది అంజలి రథము, ఆ వెనుకను వచ్చును మారాజుల గజము.
అదిగదిగో వస్తోంది అంజలి రథము, ఆ వెనుకను వచ్చును మారాజుల గజము.
మత్స్యయంత్రమనిపించే జాలరి వల అదిగో,
పూజారితో శిఖరాగ్రం సిరిమానదిగో.
మత్స్యయంత్రమనిపించే జాలరి వల అదిగో,
పూజారితో శిఖరాగ్రం సిరిమానదిగో.
మంగళవాద్యాలతో మధుర గీతాలతో మేళతాళాలతో జయ జయధ్వానాలతో
పురవీధుల తిరుగుతున్న సిరిమానదె కనుము.
ఉత్తరాంధ్ర పర్వాలలో ఇది ఎంతో ఘనము.
అదిగదిగో వస్తోంది అంజలి రథము, ఆ వెనుకను వచ్చును మారాజుల గజము.
నలువైపుల లక్షలాది భక్తుల జనసంద్రము,
జనుల మధ్య కనువిందగు సిరిమానుక అందము.
నలువైపుల లక్షలాది భక్తుల జనసంద్రము.
శుభాం దదాసి దారిద్ర దుఃఖభయహారణే దార్తధన్యా సర్వోపకారణాయ సదార్థయుక్తః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శరణాగత తీర్థాన పవిత్రాణ పరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే దేవ్యస్తాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగానశేషానపహంత దుష్ట్వా దుష్ట్వాపి కామాన్ సకలానభీష్టా కామాశ్రితానాం నవిపన్నరాణాం తామాశ్రితాం ఆశ్రయతాం ప్రయాంతి సర్వబాధా ప్రశమనం త్రైలోక్యమకలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం భస్మద్వైర వినాశనం. జై పైడిమాంబ. ఈ సంవత్సరం ఈ నెల ఇరవై రెండవ తేదీ చండీ హోమ కార్యక్రమం చాలా విశేషం. అంటే మూలా నక్షత్రం పౌర్ణమి ఈ రెండు కలవడం చాలా విశేషం. ఎన్నో సంవత్సరాలకు కానీ ఈ రెండు కలిసి రావడం చాలా విశేషం. ఆ రోజున చండీ హోమం చేయించుకునే భక్తులకు అనిత్యమైన ఫలితాన్ని ఇస్తుంది చండీ పరాదేవత. అలాంటి చండీ హోమంలో మీరందరూ కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది దుర్గే స్తుత అరుడభేష మతేచందో స్వస్తే సదా మత మతైవ శుభాం దదాసి.
దారిద్ర దుఃఖ భయహారణికార్థ సర్వోపకారణాయ సదార్థ. దుఃఖము భయము అన్నీ కూడా పోగొట్టే శక్తి ఆ చండీ పరాదేవతకు ఉంది. ఆ శ్లోకాలను విన్నా, శృతించినా, ఆ చేసే హోమంలో మీరందరూ కూడా పాల్గొన్నా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళా ఉంది. యావ ప్రధానికం భక్తులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవిస్తారని చండీ సప్తశతి చెబుతోంది. అలాంటి చండీ హోమంలో రేపు ఇరవై రెండవ తారీఖున మూలా నక్షత్రం పౌర్ణమి రెండూ కలవడం చాలా విశేషం. ఆ రోజు VIZIANAGARAMలో ఉన్న భక్త మహాశయులందరూ కూడా చండీ హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది అమ్మవారి కృపకు పాత్రలవుతారని మరీ మరీ కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.